వందేళ్ల ఈ బహిరంగ సభ ఇది చరిత్రలో ఇది ఒక ఒక మలుపురాయి, ఒక మైల్ స్టోన్ లాగా ఒక మైల్ స్టోన్ లాగా మిగిలేటువంటి ఆ ఘటన, ఒక ఒక పరిణామం. ఇది వందేళ్ళు అనేది ఒక పరిణామం. అందువలన దానికి తగ్గట్లుగానే మేము పెద్ద ఎత్తున ఇక్కడ అయితే మన ఖమ్మంలో జరుపుతున్నాం. తెలంగాణలో హైదరాబాద్లో జరిపే అవకాశం ఉంది, కానీ ఖమ్మంలో మన సాంప్రదాయకమైనటువంటి కమ్యూనిస్టు ఉద్యమం ఉన్నటువంటి జిల్లా ఇది. పక్కనే నల్గొండ కానీ, పక్కనే ఇంకా అటు ఆంధ్రప్రదేశ్ కానీ, కృష్ణా అవి జిల్లాలు కానీ, ఇక్కడైతే అన్నిటికీ సెంటర్గా ఉంటుందని ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. మా మా కామ్రేడ్స్ కూడా, ఖమ్మం జిల్లా కామ్రేడ్స్ చాలా కష్టపడుతున్నారు, ఛాలెంజ్గా తీసుకుని కష్టపడుతున్నారు, భయపడకుండా కష్టపడుతున్నారు. ఎందువల్లంటే మన నాలుగు రోజుల ప్రోగ్రాం ఇది. మొదటి రోజు బహిరంగ సభ, తర్వాత సెక్రటేరియట్, కార్యవర్గం, కౌన్సిల్, సెమినార్, ఇరవయో తారీఖు సెమినార్. సెమినార్కి అందరూ వస్తున్నారు. ఆల్ పార్టీస్ లే all heads of the left parties are attending. తర్వాత ఫారెన్ డెలిగేట్స్ కూడా, అంటే హెడ్సా లేకపోతే అంబాసిడర్సా, అది అది కూడా ఆ ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. వీటన్నిటికి తోడు ఇది సౌహార్ద సందేశం ఇవ్వడం కోసం మన ముఖ్యమంత్రి గారిని కూడా ఆహ్వానించాం. ఆయన కూడా వస్తున్నాడు. ఇదేంటంటే it is a message, cordial message, సౌహార్ద సందేశం. దానికి ఆయన కూడా వస్తున్నాడు. అంటే ఆయన వస్తున్నాడంటే కమ్యూనిజాన్ని అంగీకరించినాడే కదా, లేకపోతే రారుగా. వాళ్ళ సిద్ధాంతం వేరైనా వాళ్ళ సిద్ధాంతం వేరైనా ఏమంటారు, శుభమస్తు అన్నారు కదా. ఏది పెళ్ళి పెళ్ళిళ్ళు కడతారే, దీర్ఘాయుష్వ శతమానం భవతి అన్నారు కదా. అది అందుకని వాళ్ళని కూడా మనం పిలవడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఇక్కడ మన మన జిల్లా, మన ఖమ్మం జిల్లా, మన ఉమ్మడి జిల్లా, మీరందరూ కూడా అందరూ కూడా బాబు మీరు చాలా బాధ్యతాయుతంగా మీ మీ కర్తవ్యాన్ని నెరవేరుస్తున్నారు, మీ సహాయాన్ని అందిస్తున్నారు. ఈ బహిరంగ సభ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళిపోయింది. మరింతగా ఇప్పటివరకు సహకరించిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారాలతో సెలవు.